Hello, welcome to our Rc media tomato prices. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఎగ్జాక్ట్గా రెండు గంటల ముప్పై నిమిషాలకు చెన్నై టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల సమాచారం ప్రకారం అందిస్తున్నాను. ఈరోజు అనగా ఇరవై రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఇక ఇక్కడ వచ్చి ఇరవై ఐదు కేజీల బాక్సు వెయిట్తో అమ్మకాలు జరుగుతాయి. ఇక ఇక్కడ మార్కెట్ అయితే ఒంటి గంటకు ప్రారంభమై పది గంటల వరకు కొనసాగుతుంది. ప్రారంభంలోనే మంచి ధరలు పలికాయి. నిన్నటికంటే ఈరోజు వే- ప్రతి లో quality, average quality, top quality అన్ని రకాలపైన వంద రూపాయల దాకా ధర పెరిగింది. ఇక ధరల వివరాల్లోకి వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు సరి అయిన సమయానికి ఖచ్చితమైన ధరలు తెలుసుకోవడానికి Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి మీరు మరింత మమ్మల్ని సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఇక ధరల వివరాలకు వెళ్తే ప్రారంభంలోనే టాప్ ధరలు పలకడం విశేషం. పన్నెండు వందల రూపాయలు పైగా ప్రారంభంలోనే ధర పలకడం విశేషం. ఇక లో క్వాలిటీ నుంచి స్టార్ట్ అయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు ధర పలికింది. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఎనిమిది వందల నుంచి ప్రారంభమై ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై వరకు ధర పలకడం విశేషం. ఇక సూపర్ క్వాలిటీ ధరలు అయితే మంచి నాణ్యమైన సరుకు సూపర్గా సూపర్ క్వాలిటీ టమోటాలు అయితే వెయ్యి యాభై నుంచి ప్రారంభమై పదకొండు వందలు, పదకొండు వందల యాభై, పన్నెండు వందలు, పన్నెండు వందల ముప్పై రూపాయల వరకు ధర పలకడం విశేషం. మనకు అందిన సమాచారాన్ని బట్టి, టైం బట్టి చెన్నై మార్కెట్ టాప్ ధర పన్నెండు వందల ముప్పై రూపాయలు. మళ్ళీ ఏమైనా పెరిగితే ఖచ్చితంగా మరొక వీడియోలో అందిస్తాము. ధరలు అయితే మిగతా అన్ని మార్కెట్ల కంటే కూడా చెన్నైలో కూడా భారీగానే పెరుగుతున్నాయి. ఓవరాల్గా నిన్నటికంటే ఈరోజు వంద రూపాయలు అన్ని రకాలపైన రేటు పెరగడం విశేషం. ఇక ఎప్పటికప్పుడు ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc media నిరంతరం ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Please like video and thank you.